రేపు సోమవారం danurmaasam ప్రారంభం అయ్యే రోజు కాబట్టి ఈరోజు ఉమ్మెత్త ఆకుతో ఇలా చేయండి చాలు, నెలంతా డబ్బు వస్తుంది. ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. మీకు నచ్చినవి కొనుక్కునేంత డబ్బు వస్తుంది. రేపు ధనుర్మాసంలో మొదటి రోజు కనుక ఉమ్మెత్త ఒక ఆకుతో ఒక చిన్న పని చేస్తే మీకు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. వాయిదా పడుతున్న మీ సమస్యలు, పనులు అన్నీ కూడా పూర్తయిపోతూ ఉంటాయి. ధనుర్మాసంలో వచ్చే సోమవారం శివునికి పూజ చేయాలి. అలాగే కష్టాలతో, సమస్యలతో బాధపడేవారు రేపు ఉమ్మెత్త ఆకులతో ఒక చిన్న పని చేస్తే చాలు, శివానుగ్రహం కలిగి డబ్బు వస్తూనే ఉంటుంది. శివుడికి ఉమ్మెత్త ఆకులు అన్నా, ఉమ్మెత్త కాయలు అన్నా ప్రీతికరమైనవి. ఉమ్మెత్త పువ్వులు అన్నా ప్రీతికరమైనవి. ఇవి సమర్పిస్తే చాలు 7 జన్మల పాపాలు పోతాయని పండితులు చెబుతున్నారు. ఆడవారు శివుడికి పూజించినప్పుడు ఒక ఉమ్మెత్త పువ్వుని శివలింగానికి లేదా శివుని పటానికి సమర్పిస్తే మాంగళ్య భాగ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. శివుడికి బిలువ పత్రాలతో పాటు ఉమ్మెత్త ఆకులను కూడా సమర్పించాలి. ఇలా చేయటం వల్ల దరిద్రం తొలగిపోతుంది. మనందరికీ డబ్బు చాలా అవసరం. ఎప్పుడు ఆర్థిక పరిస్థితుల్లో ఏ నిమిషం ఎలా ఉంటుందో తెలియటం లేదు. ముందు జాగ్రత్తగా డబ్బును పొదుపు చేసుకోవాలి. ఖచ్చితంగా పొదుపు చేసుకోవాలి. కానీ ఇది అందరికీ సాధ్యపడదు. ఎందుకంటే కొందరికి వచ్చిన సంపాదన ఇంటి ఖర్చులకు సరిపోతుంది, పక్కకు వేయడానికి డబ్బులు మిగలవు. మరికొంతమందికి ఎంత డబ్బు ఉన్నా, వారు ఎంత డబ్బు సంపాదించినా ఆ డబ్బు ఖర్చు అయ్యేంత వరకు మనశ్శాంతిగా ఉండదు. మన ఇంటిలో డబ్బు నిలవ ఉండాలంటే, మన సంపాదన పెరగాలంటే రేపు సోమవారం ఉమ్మెత్త ఆకుతో ఈ చిన్న పని చేయాలి. ఈ చిన్న పని చేయటం వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. మీకు ధనాకర్షణ శక్తి పెరుగుతుంది. చేతిలో రూపాయి కూడా మిగలటం లేదని బాధపడే వారందరూ కూడా ఈ పరిహారం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. 100 రూపాయలు పక్కకు పెట్టేవారు 1000 రూపాయలు పక్కకు పెడతారు. 1000 రూపాయలు పక్కకు పెట్టేవారు అంతకు మించి డబ్బును పక్కకు పెడతారు. ఉమ్మెత్త ఆకుతో ఈ పరిహారం చేస్తే డబ్బు కుప్పలు కుప్పలుగా పోగు అవుతుంది. మీ ఇంటిలో ఏ మూలను చూసినా డబ్బే కనిపిస్తుంది. మరి రేపు ధనుర్మాసంలో వచ్చే సోమవారం నాడు ఉమ్మెత్త ఆకుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే ధనం మూలం ఇదం జగత్ అని అంటారు మన పెద్దలు. ఎప్పుడు ధనం మన దగ్గర ఉండాలంటే అంటే మనం కొన్ని పరిహారాలు చేయాలి. మీ ఇంటిలో లేదా మీ బ్యాంకులో డబ్బు బాగా పొదుపు అవ్వాలి అంటే ఉమ్మెత్త ఆకుతో ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం రేపు సాయంత్రం చేయాలి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారానికి ఉమ్మెత్త ఆకు కావాలి. రేపు సోమవారం ఉదయం మీకు దగ్గరలో ఉన్న ఉమ్మెత్త చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టు నుండి కొన్ని పువ్వులు, ఒక ఆకు తెచ్చుకోండి. ఆకును శుభ్రంగా కడిగి ఒక పక్కకు పెట్టుకోండి. ఇక సోమవారం సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కోండి లేదా స్నానం చేసి ఈ ఉమ్మెత్త ఆకు పరిహారం చేయండి. ముందుగా ఉమ్మెత్త ఆకును తీసుకొని దానికి 5 చోట్ల గంధం కుంకుమలతో బొట్లు పెట్టి శివుడి పటం ముందు పెట్టుకోండి. మీ పరిహారం శివుడి పటం ముందే చెయ్యాలి. శివుడి పటాన్ని ముందుగా పెట్టుకొని ఆ పటం ముందు ఈ ఉమ్మెత్త ఆకు పెట్టాలి. ఇప్పుడు ఆకుపై కొన్ని అక్షింతలు వేసి దానిపై ఒక ప్రమిదను పెట్టండి. అందులో ఆవు నెయ్యి వేసి 4 వత్తులను వేయండి. 4 దిక్కులకు సూచిస్తున్నట్లుగా 4 వత్తులను వేయాలి. తర్వాత ఒక వత్తితో ధూపం వెలిగించాలి. ధనుర్మాసంలో ఇలా ఉమ్మెత్త ఆకుపై దీపం వెలిగిస్తే మీకు నెలంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. దీపం వెలిగించాక ఆ ప్రమిదకు బొట్లు పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. మీరు ఎందుకోసం ఈ పరిహారం చేస్తున్నారో, మీకు ఉన్న ఆర్థిక సమస్యలు ఏమిటో చెప్పుకోండి. అంటే కొందరికి అప్పులు తీర్చాలని సమస్యలు ఉంటే మరికొంతమందికి ఆ అప్పులను వసూలు చేసుకోవటంలో ఉన్న సమస్యలు ఉంటాయి. మరికొందరికి లోన్స్ లభించక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా మీరు ఏ సమస్య తీరాలని ఈ పరిహారం చేస్తున్నారో ఆ సమస్య గురించి శివుడికి మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకున్నాక శివుడి పటానికి ఉమ్మెత్త పువ్వులను సమర్పించండి. తర్వాత ధూపం నైవేద్యం చూపించి హారతి ఇవ్వండి. ఇలా ధనుర్మాసంలో వచ్చే సోమవారాలు శివుడి పటం ముందు ఉమ్మెత్త ఆకుపై దీపం పెడితే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే శివుడికి ఉమ్మెత్త పువ్వులను సమర్పించాలి. మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ ఉమ్మెత్త ఆకులను పువ్వులను తెచ్చుకోవచ్చు. ఇలా తెచ్చుకున్న పువ్వులను శివుడికి డైరెక్టుగా సమర్పించవచ్చు. కానీ ఆకును మాత్రం కొంచెం నీటితో కడగండి. గంగా జలంతో కడిగితే ఇంకా మంచిది. మీరు ఉమ్మెత్త ఆకుతో ఈ పరిహారం చేయటం వల్ల మీ వద్దకు ధనం ప్రవాహంలాగా వస్తుంది, దూసుకు వస్తుంది. నెల తిరిగేసరికి మీ ఇంటిలో చాలా డబ్బు ఉంటుంది. మీరు డబ్బును పొదుపు చేయగలుగుతారు. మరి ప్రతి ఒక్కరు కూడా ధనుర్మాసంలో వచ్చే సోమవారం నాడు ఉమ్మెత్త ఆకుతో ఈ పరిహారం చేసి ఆర్థిక సమస్యల నుండి బయటపడండి. నమ్మకంతో చేస్తే ఆ శివుడి మీకు లక్షలను కోట్లను సంపాదించే వరాలను ఇస్తాడు. అందరూ కూడా తప్పకుండా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. సిరి సంపదలను సొంతం చేసుకుని ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.